స్వామి శరణం, శశాస్త్ర శరణమయ్యప్ప. త్రిబుల్ Sss Kerala Remidiesకి స్వాగతం. నేను మీ శివనరసింహ తంత్రి. మనము దిష్టి కోసం ఎన్నో రకాలు చెప్పాను, దిష్టికి ఎన్నో కట్టమని చెప్పాను. దిష్టికి సంబంధించింది ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఏవి కూడా ఇంటి ఇంట్లో రూపాయలు రాకుండా మనం ఎన్నో రెమెడీస్ చెప్పుకుంటూ వచ్చాము. ఓకేనా? ఇప్పుడు మనము ఈ రెమెడీ ఏంటిదంటే, మనకు మెహందీ చెట్టు ఉంటుంది కదా, మెహందీ మనము ఆషాఢ మాసం ఏదో మాసంలో కూడా మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా, గోరింటాకు చెట్టుకు చిన్న కాయలు వస్తాయి, చిన్న చిన్న కాయలు వస్తాయి కదా, దాన్ని కాయలు ఆ కాయలన్నీ తీసి మనము అమావాస్య రోజు కానీ ఆదివారం రోజు, ఏ రోజు అమావాస్య రోజైనా పర్లేదు, ఆదివారం రోజైనా పర్లేదు, ఈ కాయలు కొన్ని అంటే ఒక ఎన్నో గుప్పడి కాయలను తీసుకొని చిన్న చిన్నవి తీసేసి రెడ్ కలర్ బట్టలో కట్టేసి మన ఇంటి గుమ్మానికి బయటికి కనబడేటట్టు కట్టుకుంటే మనకు నకారాత్మక శక్తులు కానీ, దుష్టశక్తి ప్రభావం కానీ, ఈ చెడు దృష్టిలు కానీ మన ఇంట్లోకి రాకుండా కాపాడుతుంది. ఇది మీరు చేయండి, మీకు అన్ని విధాలుగా శుభదాయకంగా ఉంటుంది. ఎన్నో రెమెడీస్ చెప్తున్నాను. రెమెడీకి సంబంధించిన వస్తువులన్నీ కూడా మన త్రిబుల్ ఎస్ దైవిక వస్తువులు సికింద్రాబాద్లో ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి వంద మీటర్ దూరంలో. ఆ షాప్కి వచ్చేసి మీరు ఐటమ్స్ అని తీసుకోవచ్చు. నంబర్ నోట్ చేసుకోండి, nine three nine one triple two seven six nine. ఈ నంబర్ కాల్ చేస్తే మీకు నా అపాయింట్మెంట్స్ అయినా సరే, మీ మన దైవిక వస్తువులు ఏమైనా సరే ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు. మీకు ఏం కావాలన్నా కూడా మీ మీ త్రిబుల్ Sss Kerala Remedy మీ మీ అందు ఉంటుంది. మీకు ఏం కావాలన్నా కూడా మీకు ఏర్పాటు చేస్తుంది. మీ కోరికలకు సంబంధించిన దుష్టగ్రహాలకు సంబంధించిన మీ ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలకు సంబంధించిన దుష్టగ్రహాలకు సంబంధించిన రెమెడీస్ మన దగ్గర ఉంటాయి. ఏవైనా కూడా మీకు అందుబాటులో మేము ఉంటాం. మీకు కాల్ చేయగానే మీకు అందుబాటులో ఉండి మీకు ఏం కావాలన్నా కూడా దాని సంబంధించిన రెమెడీ మేము అందిస్తాం. స్వామి శేషాస్త్ర శరణమయ్యప్ప.